అబ్బో ఏంద్రా వర్షంలో తడుచుకుంటా ఏందో తెచ్చాడే పెద్ద మనిషే ఆచెకిష్టమని నాన్న పొలిచ కూర చేయించాడు అదే బే ఈ ప్రేమలకి ఏమి తక్కువ లేదు ఐదేళ్ళ నుంచి పక్క పక్కనే ఉన్న తండ్రికి కొడుకుకి మాటలు లేవు ఈ వయసులో పడితే లేందుకయ్యా నీకో ఆఖరి రోజుల్లో కొడుకు మీద అలిగి ఏం సాధిస్తామయ్యా అవునే నాలుగు రోజుల నుంచి ఆడితో మాట్లాడాలని నాకు ఉంది రేయ్ రేపు మీ నాన్న రమ్మని చెప్పు తాత నీతో మాట్లాడతాడు అని చెప్పు తాత ఏమన్నాడు ఎందుకు తిన్నాడా ఏం చెప్పాడు ఏమన్నాడు రా ఏమన్నాడు చెప్పలేదు ఏమిట్రా కూర తిన్నాడా బాగుందన్నాడా ఒరే నువ్వు తినరా ఏం చెప్తాడండి మీ చాదస్తం కాకపోతే ఆయనకి మనం అంటే నా గిట్టదు చెల్లెలు కూతుంది కాదని నన్ను చేసుకున్నారని కోపం అమ్మా అమ్మ తాత తాత లేడీ ఏం లేదు చేప కావాలా అయ్యో నాన్న నానాని బానే పిలుస్తున్నావు ఆయన మాట పడిపోతే గానీ నీకు నానా అని పిలవడానికి నోరు రాలేదంట నీకు కబుర్ చేస్తే రాలేదన్న దిగుల్తోనే ఆ మనిషి అటు అయిపోయాడు నన్ను పిలవడం ఏంటమ్మా నన్ను అడుగుతావేరా నీ కొడుకుని అడుగు ఆడుతానే కబుర్ చేసింది తాత నాకు కబుర్ చేసాడా మరి నాకు చెప్పలేదేంట్రా మర్చిపోయా ఇతను చాలా సింపుల్గా చెప్పినా మర్చిపోయా అన్న పదం ఆ తండ్రి కొడుకుల మధ్య శాశ్వతంగా మాట లేకుండా చేసింది ఇతనుకున్న ప్రాబ్లం మతిమరుపు మనందరం లాగానే మరపు అనే సహజ గుణం ఇతనికి ఉంది కానీ దాని డోస్ ఎక్కువ ఒక పని చేస్తూ ఇంకో పని మీదకి ఆటోమేటిక్గా మైండ్ డైవర్ట్ అయిపోతుంది మరి ఇలాంటి వ్యక్తి కథ ఎలా ఉండబోతుందంటే మాస్టర్ ఎక్కడికి మందు కొడుతున్నాడు మాస్టర్ మందు ఉంది కదా అని ప్రతి చిన్నదానికి బిల్డ్ వేసుకుని బజ్జుంటే బాడీ బద్దకించి పని చేయడం మానేస్తది మొక్కకైనా మనిషికైనా లోపల తగ్గించాలి ఏమిటి నేను చెప్పానుగా మా వాడు ఏదైనా గా నయం చేయడానికి చూస్తాడు అపరమేధావి ఫార్మల్ పాలిట దేవుడు మొత్తంగా హైలీ ఎడ్యుకేటెడ్ అగ్రికల్చర్ ప్రిన్సిపల్ సైంటిస్ట్ అయిందా నీ భజన నమస్కారం హలో సార్ హలో రండి అలా కూర్చొని మాట్లాడట ఇగో వీళ్ళ అబ్బాయి ఫోటో ఇలాగే జూనియర్ సైంటిస్ట్ ఓహో ఈ అబ్బాయి నీకు అల్లుడు అయితే బాగుంటుందని అప్పుడు శమనం తీసుకొచ్చానురా ఆహ కొంచెం హీరో లక్షణాలు ఉన్నట్టుమే బాబుకి ఇతనికి పెద్దవాళ్ళంటే విపరీతమని గౌరవం వచ్చి గా నువ్వంటే అమితమైన భక్తి మీ అమ్మాయి అని చెప్పగాని పిల్ల ఎలా ఉంటుందని అడగకుండా సంబంధం ఖాయం ఒకటే గొడవ అల్లరి నువ్వు ఎందుకో అంత అల్లరి డోంట్ మైండ్ బాబుకి ఏమన్నా లోపమా సార్ రాంబాబు నేను మీ తన్నన పెళ్లి కొడుకు తండ్రి కోడలు ఎత్తుకుంటూ వస్తే ఇలాగే అనుకుంటారని తగ మీ పంపింగ్ ఒకటి అది కాదు సార్ ఆకు మీద చిన్న మచ్చ ఉన్న వంద కోణాల్లో ఆలోచించే వ్యక్తిని అమ్మాయి పెళ్లి అంటే కొంచెం లోతుగా ఆలోచిస్తాం కదా ఏమనుకోవద్దు నేను ఇప్పుడు సిటీకే వెళ్తున్నాను నచ్చితే అమ్మాయిని చూపిస్తాను సంతోషం అండి ఓకే సార్ హలో రేయ్ పాండ రంగారావు అని పిల్ల తండ్రి నేను చూడటానికి వస్తున్నాడు అసలే రాంబాబు నీ గురించి లేపు లేపు వదిలిపెట్టాడు చాలా జాగ్రత్త పట్టాడు అమ్మాయి బాగుందంట నాన్నా కుర్రోడ్ని నచ్చాడు అదిరిపాడు అని నీ ఫోన్ వస్తుంది ఫోన్ పెట్టేయ్ ఆ ఏదో ఓవర్ యాక్షన్ లే ఆపు అసలే నీకు మర్చిపర్పు ఏం మర్చిపోయి వస్తావనో భయంతో చెప్తున్నాను నువ్వు ఇలా బెరించాను నిజంగానే మర్చిపోతాను ఆ ఈ బెదిరింపులు ఒకటి నాకు లక్కి నీకోసం ఎవరో పాండ్రంగ్రా గారు వచ్చారు పోతున్నా అన్నా అన్న టీ తాకెళ్ళి అన్న అది కాదురా అన్న కొంచెం సలారిపోతుంద తాగన్నా మళ్ళీ తెడతావు ఇది టీయా చెరుకు రసమురా షుగర్ టీ లోయాలి రా ఇలా డైరెక్ట్గా బాడీలో వేసేకూడదు నీ చేత టీ లాగానే అంటే జీవితం అంతా దూరం అయిపోతాను నువ్వు ఒక పెన్ను పేపర్ తెచ్చి ఉందా ఒక అర లీటర్ పాలు తీసుకున్నా బాగా మరగబెట్టి ఒక పావు లీటర్ నీళ్ళేసి మళ్ళీ బాగా మరగబెట్టి ఎంత ఏంటి ఎంత అంత టీ వేసి రాసుకో ఎందుకరే కంగారు నీకు వెయిట్ చేస్తాడా పోయి మీద నుంచి తీసి రై అక్కడ లంచ్ కి టైం అయితే రే తో పని చూసుకో ఏంటి అప్పుడే లంచ్ టైం అయిందా అది విడుతుందిరా ప్రవీణ కొంచెం మసాలా ఎక్కువైంది కదా నాన్ వెజ్ కి మసాలా తగిలితేనే పీస్ రుచి పెరిగేది ఏంట్రా పీసు రుచి అంటున్నావు ప్రవీణ్ గారు చికెన్ కరీ తీసుకొస్తే కాంప్లిమెంట్ ఇస్తున్నా నీ కాంప్లిమెంట్ సరే వచ్చిన ఆయన నీకేమైనా కాంప్లిమెంట్స్ ఇచ్చాడా అని ఎవరో అదే రా పాండురంగారావు గారు అయిపోయింది మర్చిపోయాడు ఇక్కడ ఒక ఆయన ఇప్పుడే

సిగస్తా అని మీ ఆఫీస్ రోడ్లో కాఫీ షాప్ ఉంది కదా అక్కడ మీరు లోపలికి లో కాఫీ ఆర్డర్ చేయండి అది వచ్చే లోపల నేను వచ్చేస్తా

ముగ్గు చెప్తు సహాయకు వచ్చేశాను తెలిస్తే ఆ విషయం నాకు తెలియదురా ఎత్తుకొచ్చి చూసుకున్నావు చూపించాను అంతే ఇంకా పెళ్ళే అంతా నువ్వే సెట్ చేయాలి ఏం స్కెచ్ ఎలా సెట్ చేస్తావు అంతా ఒక్కరా చిన్న ఓ పేపర్ తీసుకురా ఆ బ్లూ పెన్ తీసుకురమ్మా బ్లాక్ అండ్ సెంటిమెంట్ చెప్పింది అంత ఓకేరా కానీ నేను నమ్మడానికి అసలు లేదు ఎందుకైనా మంచిది మూడు రాత్రులు గడిపిన తర్వాత ప్లాన్ చేస్తే బెటర్ నా ఫీలింగ్ ఏయ్ ఎలా వయసు అలాగే కోయంబత్తూరు వెళ్ళికివారు కానీ ఇంట్లోని కొన్ని రోజుల తర్వాత పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉండండి ఎవడా కస్టమర్ కేరా వీళ్ళకి పని పాటు కొంచెం బిజీగా ఉన్న తర్వాత అది కాదు కోయంబత్తూరులో మొత్తం ఆల్రెడీ సెట్ అయిపోయి ఉంది మీరు అర్జెంట్గా కారు తీసుకొని కొని చెక్ అయ్యి ఓకే అయిపోతాం నాన్ ఏసీ ఎందుకు ఏసీ తీసుకుపోయి అసలు నువ్వు మనిషివేనా నాలుగు గంటల నుంచి అక్కడ వెయిట్ చేస్తున్న మనిషిని పక్కకు పడేసి హాయిగా సొల్లు కబుర్లు వాట్ దిస్ చెప్పు సారీ సారీ ఏమిటి సారీకి ఒక విలువ ఉంటుంది దాన్ని చెప్పేవాడికి అర్హత ఉండాలి మనిషి అంటే వాల్యూ లేని నీలాంటి వాడి కోసం ఇంతసేపు వెయిట్ చేశానంటే నాకు నా మీదే అసహ్యం కలుగుతుంది మేము ఇద్దరి మధ్య దూరం చూడాలి తెలియదు కానీ వాడు ఎవరో కైండ్ ఇన్ఫర్మేషన్ ఎక్కడ ఎవరు సోల్ గోల్ చెప్పుకోవట్లేదు ఎలా కొలముందా పొద్దున లేపుకొచ్చాను ముగ్గు ఎక్కడికి ఎక్కడికెళ్ళాలో తెలియక ఎంట నుంచి ప్లాన్ చేసుకుంటాం సిచువేషన్ చైల్కి వెళ్ళిపోతే పిచ్చి ఏంటి అది కూడా ఎవరు రాసి వీడు ఎవడు అసలు లాక్ ఎందుకు ఎవరు రాడు నాకు పెళ్ళి మావూరా మాయ మా చెప్తారా మాయ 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 చాలా మంచిగాడు సారీ మాయ మీరు మా ఒడికి ఇవ్వడానికి చెన్నైతే తెలియదు మా వాడు చాలా గొప్పడు స్కేచ్ చేశారంటే ఇవ్వని ఇట్ట అయిపోవాల్సిందే మీరు అలా కారణంలో కూర్చునే మీ అమ్మాయి మా వాడు సెట్ చేసేయండి మిగతా మనం ఆడుకోలేం ఏమంటావ ఇంకో మాటని గొంతులోంచి బయటపడిందో ఏం చేస్తాను నాకు తెలియదు రావు సెట్ చేసేస్తావు కదా అవుట్ మాయ బీపీ అన్నట్టు వాడి నాన్సెన్స్ వాడి మాటలు పట్టించుకోకండి సార్ నాకు కొంచెం మధ్య మరపు ఉంది సార్ ఒక పెన్ చేస్తూ మైండ్ ఇంకొత మీదకెళ్ళిందంటే ఆటోమేటిక్గా మిగతావన్నీ మర్చిపోతాం సార్ అలాగే మిమ్మల్ని ఆఫీస్లో వెయిట్ చేస్తున్నాను సంగతి మర్చిపోయాను సార్ నాకు తెలియకుండా జరిగిన తప్పుని పెద్ద మనసుతో క్షమించాను సార్ ఇంత ప్రాబ్లం పెట్టుకుని పెళ్లి చేసుకుని నా కూతురు లైఫ్తో ఆడుకుందాం అనుకున్నావా అసలు ఏమనుకున్నావని రే చంపేస్తాను అర్థమైనా నాకు మనిషి పరిచయం అయితే ముందాడు లోపం పరిచయం అవుతుంది ఆఫీస్ దగ్గర నీ గురించి క్లారిటీ వచ్చింది అయినా ఒకసారి కళ్ళారు చూసి నీ గురించి డిసైడ్ అవుదామని ఆగాను నేను ఊహించుకున్న దానికన్నా బాగా ఎక్కువ ఉందిరా నీ దగ్గర లైఫ్ లో నీ మొహం ఇంకెప్పుడు నాకు చూపించుకు రాజా పోం చేకలిగా లేదు నీకు అలవాటే కదా రాజా కొత్తగా ఎందుకు నువ్వు పెద్ద పోటు కాడువైన సంబంధాలు అయితే ఈయనకి కొడుకు పెళ్లి చేయాలని తాపత్రపడే నాకు కోడలు వస్తే కూతురు లేని లోటు తీరిపోతుందని ఆశపడే మీ అమ్మకి మా కుండాలిగానే బాధ నీకెందుకు కష్టపడి సంబంధాలు తేవడం తేలిగ్గా మర్చిపోవడం సరదా మరి మాకు సరదా కాకపోతే ఈ మతి మరపు ఏదైనా పని చెప్తే బుర్ర పెట్టాలి ఎవరైనా స్పెషలిస్ట్ ఏ స్పెషలిస్టు ఏవి చేయలేదు అందరి చేతులు ఎత్తేసారు మేనుఫాక్చరింగ్ డిఫెక్ట్ ఈ జన్మకి ఎంత రేయ్ ఎక్కడైనా నీలాంటి మతి మరుపు దొరికితే చెప్పా పెట్టకుండా లేకు నడిపో ఇక నీకు కాదు ఎత్తకుండా రావాలెత్తనా నా పిల్ల అవుతుంది పెళ్లి అవద్దు ఇంకా జీవితం లేరు నమ్మాని చూసానంటే హలో ఎక్కడ ఎక్కడున్నా పది నిమిషాల్లో సార్లు చేసారా వస్తున్నా పాస్ అరుస్తున్నాడు రా బ్లడ్ ఎక్కించాలంట తొందరగా రా బాడీ మీద గౌరవం లేకుండా బాత్రూమ్ లో డాన్స్ అవ్వడం రే నువ్వు వచ్చి కేకలేదులే కానీ ముందు రా